కేంద్రంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తన అధికారాన్ని కాపాడుకోవటం కోసం ప్రజలను మతం, కులం, జాతి, ప్రాంతం పేరుతో విభజించేందుకు కుట్రలు చేస్తుందని, ఆ కుట్రను తిప్పికొట్టాలని, బీజేపీని దాని మిత్రకూటమిని రానున్న ఎన్నికల్లో ఓడించి బుద్ధి చెప్పాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ అన్నారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ చిన్న వయసులోనే బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా పోరాడి 93 సంవత్సరాల క్రితం తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించారని కొనియాడారు. ఆ వీర్ల ఆశయాలైన అందరికీ సమాన అవకాశాలు, ప్రజాస్వామ్య హక్కులు, అభివృద్ధి, స్వేచ్ఛ, ప్రజల విశాల ఐక్యతను కాపాడటం కోసం మనం ప్రతిజ్ఞ తీసుకోవాలని అన్నారు. రష్యా సోషలిస్టు ప్రభుత్వం నిర్మాత లెనిన్ జీవిత చరిత్రను భగత్ సింగ్ను ఉరితీస్తున్న సమయంలో కూడా అధ్యయనం చేశాడని అన్నారు. ముందుగా భగత్ సింగ్ విగ్రహానికి నాయకులు T Arun, K Ramakrishna, B Rajulova, B Pavan, P Tulasi పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కార్మిక, రైతు, ప్రజా సంఘాల నాయకులు పి వెంకటేశ్వరరావు, పి రామకృష్ణ, ఉమా సుబ్రహ్మణ్యం, తాతారావు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిష్ వలస పాలనకి వ్యతిరేకంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తుదముట్టించడం కోసం అతి చిన్న వయసులోనే జాతీయోద్యమ భావాల్ని పుణికిపుచ్చుకొని బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడినటువంటి విప్లవ వీర కిషోరు భగత్ సింగ్, ఆయనతో పాటు హిందుస్థాన్ సోషలిస్ట్ ఆర్మీలో పనిచేసినటువంటి రాజగురు, సుఖదేవ్, ఈ ముగ్గురు 1931 మార్చి 23వ తేదీన బ్రిటిష్ మూకల చేతిలో ఉరితీయబడ్డటువంటి రోజు. భారతదేశాన్ని స్వాతంత్రం కోసం ఈ దేశ ప్రజలకి అందరికీ తిండి, అందరికీ బట్ట, నిలవ నీడ కావాలని చెప్పి, ఒక సమ సమాజం రావాలని చెప్పి భారతదేశంలో ఆశించినటువంటి విప్లవ వీరకిషోరం భగత్ సింగ్. ఆయన ఉరి తీయడానికి ముందు ఆయన ప్రపంచంలో అప్పటికే మొట్టమొదటి కార్మిక వర్గ రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి రష్యన్ విప్లవ సారథి మహనీయుడు లెనిన్ చదువుతూ, ఇవాళ ప్రపంచంలో సోషలిజం మాత్రమే ప్రజల్ని ఇట్లాంటి బానిస బంధనాల నుంచి విముక్తి చేయగలుగుతుందని చెప్పి విశ్వసించినటువంటి వ్యక్తి భగత్ సింగ్.